మురళీ నాయక్ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. నూతనంగా ఏర్పడినటువంటి ఇనుగుర్తి మండలం కేవలం 15,000 ఓట్లతోనే ఆ మండలం ఏర్పడ్డది అధ్యక్ష. పక్కనే ఉన్నటువంటి మేచిరాజుపల్లి గ్రామం ఇంచుమించు 5,000 జనాభా కలిగినటువంటి మేచిరాజుపల్లి గ్రామాన్ని కనుక ఇనుగుర్తి మండలంలో కలిపితే అది కేవలం 3 నుంచి 3.5 కిలోమీటర్ల దూరంలోనే ఉంది అధ్యక్ష. అందుకే దయచేసి మేచిరాజుపల్లిని ఇనుగుర్తి గ్రామంలో కలపాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా నెల్లికుదురు మండలంలో ఉన్నటువంటి రామాంజాపురం పెద్ద గ్రామం అధ్యక్ష, ఎస్సీ గ్రామం, 500 జనాభా పైన ఉన్నటువంటి రామాంజాపురం ఎర్రబల్లిగూడెం నుంచి విడదీసి దాన్ని కొత్త గ్రామ పంచాయతీగా చేయవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మహబూబాద్ మండలంలో మనకు సింగారం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వెంకట్రామ్ తండను సెపరేట్ గ్రామ పంచాయతీగా, అదేవిధంగా అయోధ్య నుంచి భజన తండను వేరు చేసి సెపరేట్ గ్రామ పంచాయతీగా చేయాల్సిందిగా ఆల్రెడీ ప్రతిపాదనలు పంపించాం అధ్యక్ష. అది తొందరగా గ్రామ పంచాయతీలకు ఏర్పాటు చేసే విధంగా మీరు చర్యలు తీసుకుంటారని మీ ద్వారా ప్రభుత్వానికి నివేదికలు పంపించడం జరిగింది. Thank you.
ఏ లక్ష్మణ్ కుమార్ గారు.